చూసేవారికి ఇది సాధారణ ట్రెండ్ లాగా కనిపిస్తుంది.
విలేజ్ కూడా దండలు కాదు.
కానీ లోపల మాత్రం అత్యంత ప్రమాదకరమైన స్కామ్ నడుస్తుంది.
అవునా?
ఇది సాధారణ హ్యాకింగ్ కాదు, blue tick scam.
కాదు కాదు, Bhagyavathi Rangarao.
అవును, ఇన్స్టాంట్ వెరిఫికేషన్, 24 గంటల్లో Blue Tick అని చెప్పి నకిలీ ఇన్స్టాగ్రామ్ పేజెస్ వందల్లో వచ్చి పడుతున్నాయి.
మీనా.
ఈ పేజెస్ ఎలా పనిచేస్తాయో చూద్దాం.
అవును.
ఫస్ట్ మీకు ఒక అఫీషియల్ లుక్ ఉండే ఒక లింక్ పంపుతారు. మీరు ఆ లింక్ని క్లిక్ చేసిన నెక్స్ట్ సెకండ్ మీ డివైస్లో ఉన్న డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతాయి.
ప్రత్యూష ప్రత్యూష ఆ బాబు వాళ్ళ మమ్మీకి అంతమంది మధ్యలో పరిచయం ఇంకా స్టార్టింగ్ వాళ్ళే కొంచెం కేర్ తీసుకున్నారులే.
అసలు కథ అప్పుడే మొదలవుతుంది. వెరిఫికేషన్ చేయడానికని ఓటీపీ కావాలని అడుగుతారు. ఓటీపీ ఇచ్చిన మరుక్షణం మీ అకౌంట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది.
ఇంకేం తెలియదు కదా నాకు మీద అన్నట్టుగా డాడీ
మీ ఫోటోలు, మీ మెసేజ్లు, మీ ఫాలోవర్స్ అన్నీ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. తర్వాత వాళ్ళు మీకు Blue Tick కావాలంటే 20,000 రూపాయలు చెల్లించాలని, చెల్లించకపోతే మీ అకౌంట్ బ్లాక్ చేస్తామని చెబుతారు. కొంతమందికి డైరెక్ట్ యాక్సెస్ క్యాన్సిల్ చేసి అకౌంట్ డిలీట్ కూడా చేస్తారు. ఇదంతా జరుగుతోంది కేవలం ఒక్క Blue Tick ఆకాంక్ష వల్లే. ఇది వరకు సెలబ్రిటీస్ మాత్రమే టార్గెట్ అయ్యేవారు. ఇప్పుడు స్టూడెంట్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, స్మాల్ క్రియేటర్స్ అందరూ ఈ స్కామ్లో లిస్ట్ అవుతున్నారు. సైబర్ క్రైమ్ టీమ్స్ చెబుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ వెరిఫికేషన్కు ఏ లింక్ వాడకండి. ఇన్స్టాగ్రామ్లోనే అప్లై చేయాలి. లేదంటే అకౌంట్ పోయే ప్రమాదం ఉంది. స్కామ్ వెనుక ఉన్న గ్యాంగ్ గురించి ట్రూత్ లెన్స్కు వచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళు ఒక పెద్ద నెట్వర్క్లో పనిచేస్తున్నారు. వేర్వేరు స్టేట్ నుంచి అకౌంట్ హ్యాక్ చేసి వాటిని రీసేల్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వారు ఒక్క క్లిక్ చేయడానికి ముందు ఒక్కసారి ఆలోచించండి. ఒక Blue Tick కోసం
హ్యాండిల్ చేస్తున్నారు.
మీ ఐడెంటిటీ, మీ ఇయర్స్ ఆఫ్ వర్క్ రిస్క్లో పడేయకండి. మరిన్ని trending facts, real truths updates కోసం Truth Lens Telugu News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay alert. Truth lens మీతో ఉంటే ఏ స్కామ్ కూడా మీ దగ్గరికి రాదు.